భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. సాయి vastu కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ vastu నిపుణులు, vastu విద్వాన్, vastu సామ్రాట్, vastu విజయ పుస్తక గ్రంథకర్త శ్రీ ధనావత్ ఉషా నాయక్ గారు ఉన్నారు. అలాగే వారి కుమారుడైనటువంటి Bharat BTech civil engineer, MTech environmental and Vastu Ratna award గ్రహీత భరత్ గారు కూడా ఉన్నారు. vastu ప్లానింగ్ కోసం మీరు భరత్ గారిని సంప్రదించవచ్చు. అలాగే వాస్తుకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా సరే మన ధనావత్ ఉషా నాయక్ గారిని సంప్రదించవచ్చు. మరి ఎవరైనా వాస్తుకు సంబంధించిన సందేహాలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి లైవ్ నెంబర్స్ కి కాల్ చేయండి, మాట్లాడదాం. నమస్కారం అండి
సాయిరామ్.
సాయిరామ్.
భరత్ గారు. ముందుగా అయితే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అంటే జనాభా ఎక్కువ అవుతుండడం కావచ్చు, లేదు అని అంటే ప్లేసెస్ తగ్గుతున్న కారణంగా కావచ్చు, చాలా మంది ప్లేసెస్ని వదిలిపెట్టకుండా, అయితే ఇంజనీరింగ్ ప్లాన్స్ ప్రకారం అయినా అయి ఉండొచ్చు, ప్లేసెస్ వదిలిపెట్టకుండా ఇల్లు కట్టుకుంటున్నారు. అయితే అందులోనే అందరికీ కూడా తూర్పు మొహం ఉన్న ఇల్లు కావాలి అని చెప్పేసి బాగా కోరికలు ఉన్నాయి కదా. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు, దీని గురించి?
సాయిరామ్ అండి. ఈ రోజుల్లో అండి మనకు చాలామంది ఇష్టపడే ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ అండి. ఇప్పుడు తూర్పు ఫేసింగ్ మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకు ప్రాబ్లమ్స్ అనేది ఎందుకు వస్తున్నాయి అనేది మనం బాగా గ్రహించాలండి. అక్కడ చూడడం అయితే మనం అబ్జర్వ్ చేసి చేసేది ఎక్కువ శాతం ఏముంటుందంటే సెట్ బ్యాక్స్ అనేవి వదలకుండా ఇల్లు కట్టుకోవడం అండి. ఇప్పుడు దక్షిణ పడమర కంటే తూర్పు ఉత్తరాల్లో సెట్ బ్యాక్ అంటే ఆకాశ థెరపీ, ఓపెన్ టు స్కై అనేది ఎక్కువగా ఉండాలండి. ఇప్పుడు రెండు ఫీట్లు రెండు ఫీట్లు ఒకవేళ ఇచ్చుకున్నట్లయితే దక్షిణ పడమరలో ఇక్కడ వన్ మీటర్ తగ్గకుండా అంటే మూడు ఫీట్ల మూడు మూడు ఇంచులు ఇట్లా తూర్పు కానీ ఉత్తరం కానీ తగ్గకుండా చూసుకోవాలండి. ఈ రోజులో మనం చూసుకుంటే ఆగ్నేయ మొత్తం కప్పేయడం జరుగుతుందండి. వాల్ మీద వరకు వచ్చేసి ఎలివేషన్ అని చెప్పేసి మొత్తం కప్పేస్తున్నారు. అది ఆగ్నేయ దోషం కింద ఏర్పడుతుంది. అలాగే చూసుకుంటే మనకి తూర్పున ఈశాన్యం కూడా మొత్తం కప్పిపడిపోయి మొత్తం దోషాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. ఎలా చూసుకుంటాం మనం అంటే మనం మెట్లు వచ్చేసి మొత్తం మనకు ఆగ్నేయం కప్పు అవుతుందండి. అప్పుడు మనకు ఎంట్రన్స్కి చూసుకుంటే మనం డైరెక్ట్ పార్కింగ్, అదే ఒక కొంచెం డూప్లెక్స్ కావచ్చు, విల్లా కల్చర్ కావచ్చు, లేకుంటే ఇండివిజువల్ హౌస్ కావచ్చు అండి. మనము కింద చూసుకున్నట్లయితే అండి ఇంద్రస్థానం అనేది అక్కడ పూజ ఎక్కడైతే రావాలో అక్కడ లిఫ్ట్ వస్తుందండి. నవ్వేడేస్లో బాగా అబ్జర్వ్ చేస్తాం మనం. అలాగే ఆగ్నేయంలో చూసుకుంటే దక్షిణ ఆగ్నేయ డోర్ ఓపెన్ చేయకుండా ఇలాగే మనం చూసుకుంటే దక్షిణ ఆగ్నేయం నుంచి మన ఇటు తూర్పు ఈశాన్యం వరకు అండి లెవెల్ ఒకటి చూసుకుంటేనండి కార్ పార్కింగ్ కోసం ఈశాన్యం కట్ అయిపోయి మెయిన్ డోర్ అనేది ఏదైతుందో అది బ్యాక్ జరిగి అంటే వెనక్కి జరగడం వల్ల ఈశాన్యం కట్ అవుతుందండి. ఇలా కట్ అయిన స్థలాలు అక్కడ దోషం అనేది అనుభవించాలి తప్పండి తప్పదండి. ఈ రోజుల్లో అండి ఇప్పుడు మనము దక్షిణ ఆగ్నేయంలో డోర్ లేకుండా ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మనకు ఇప్పుడు తూర్పు ఫేసింగ్లో చూసుకుంటేనండి మొత్తం కప్పు వేయకుండా చూసుకోవాలండి. ఎప్పుడైనా సరే తూర్పు ఫేసింగ్ నుంచి సెట్ బ్యాక్ కనీసం ఒక మీటర్ అని ఉండాలండి. ఒక మీటర్ ఓపెన్ స్కై అంటే ఆకాశ ఉంచుకున్నట్లయితే ఎటువంటి అంటే ఫలితాలు అనేవి కొంచెం గుడ్ రిజల్ట్స్ వచ్చేటట్టు ఉంటాయండి. ఈ నవ్వే డేస్లో మనకు ఉత్తరం కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఉత్తరంలో మనం మొత్తము ఒక నాలుగు ఫీట్లు సంధించుకొని మొత్తము మూడున్నర ఫీట్లు బాల్కనీ ఇచ్చుకుంటామండి. అలాగే మనకు దక్షిణం చూసుకుంటే ఒక రెండున్నర ఫీట్లు సంధిస్తే మనం బాల్కనీస్ వేసుకోరండి. అది మొత్తం దక్షిణ యమస్థానం ఓపెన్ అవుతుంది. అప్పుడు కుబేరస్థానం మొత్తము క్లోజ్ అవుతుందండి. ఇటువంటి చిన్న చిన్న దోషాలన్నీ ఏమైతే ఉన్నాయో అంత ఇంట్లో అబ్జర్వ్ చేసుకొని చూసుకుంటేనండి మనం ఈ వీటితో విముక్తి పొందవచ్చండి. ఇన్ కేస్ మనం ఏం చేయలేనప్పుడు మనము కావాల్సిన విధంగా రెమెడీతో సెట్ చేసుకోవచ్చండి. ఈ నవ్వే డేస్లో చూసుకుంటేనండి. అలాగే ఉత్తరంలో కూడా బాత్రూమ్స్ ఇస్తున్నారు. ఉత్తరంకి వచ్చేసి కుబేర స్థానం అండి. కుబేర స్థానంలో నీచం అంటే మనకు ఈ టాయిలెట్స్, వాష్రూమ్స్ రాకూడదు. అక్కడ పూజ చేసుకోవచ్చు, లేకుంటే హాల్ చేసుకోవచ్చు. ఇటువంటి పెట్టుకుంటే ఉత్తమం అండి. ఇటువంటి చిన్న చిన్న దోషాలు ఏమైతుంటే గ్రహించి ఒకసారి సరి చేసుకుంటే సరిపోతుందండి. సాయిరామ్.
భరత్ గారు, ఇక మీరు సివిల్ ఇంజనీర్ కూడా కాబట్టి vastu ప్లానింగ్స్తో పాటు ఎలాంటి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి?
మా దగ్గర సర్వీసెస్ అండి, ప్లానింగ్, ఎలివేషన్, స్ట్రక్చరల్ అంతా కూడా vastuతో కూడిన విధంగా ఇస్తామండి. Only for vastu and engineering రెండు కలిపి ఇస్తాము. ఈ రోజులో మనం చూసుకుంటేనండి, ఇల్లు కట్టిన తర్వాత vastu నిపుణుల్ని పిలుచుకోవడము, లేకుంటే vastu ప్లస్ ఇంజనీరింగ్ ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి సజెషన్స్ తీసుకుంటున్నారు. దాని తర్వాత మొత్తం మన చేతిలో ఏముండదండి. ఆ ఒక స్ట్రక్చర్ పడిపోయిన తర్వాత, అంటే ఫామ్ అయిపోయిన తర్వాత, స్లాబ్స్ వేసిన తర్వాత, వాల్స్ బ్రిక్ మొత్తం పని అయిపోయిన తర్వాత అలా చేసుకో ఇలా చేసుకో అంటే ఎవరు కూడా సరి చేసుకోలేని స్థితిలోకి ఉంటారండి. దానికంటే ముందే సంప్రదించి ప్లాన్ కొత్తగా తీసుకొని నూతన గృహం స్టార్ట్ చేసే ముందే మొత్తం శంకుస్థాపన నుంచి అండ్ ఎలివేషన్ వరకు మొత్తం as per vastu and engineering కల్పితంగా తీసుకొని మంచిగా కట్టుకుంటారండి. ఎక్కడ సెట్ బ్యాక్స్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, అలాగే రూమ్ సైజెస్లో ఎలా సెట్ చేసుకోవాలి, ఏ స్థానాలు ఏమేమి ఉండాలో మేము దానికి సరిపడా డ్రాయింగ్ అనేది as per engineering and vastu స్ట్రక్చర్తో కలిపి ఇస్తామండి. అది అది మొత్తం సెట్ ఆఫ్ ఫైల్ ప్రకారం తీసుకొని కట్టుకొని ప్రశాంతంగా ఉండమని మేము సూచిస్తాము.
ఓకే గురు గురుగారు, ఇక vastu దోషాలతో బాధపడుతున్న వారు అష్టదిగ్బంధనం అనేది ఏ సమయంలో చేసుకోవాలి?
సాయిరామ్.
అలాగే ఎలాంటి దోషాలు ఉన్నప్పుడు అష్టదిగ్బంధనం తప్పనిసరిగా చేసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, మనం నిర్మాణం గావించుకొని, కానీ నిర్మాణం చేసుకునేటప్పుడు సహజంగా అన్ని శుభ ఫలితాలు వస్తూ ఉన్నప్పుడు మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని గృహాలు ఏంటంటే అనేక రకములకు ఇబ్బందులు పెడుతూ ఉంటాయమ్మ. వాస్తవానికి ఒక ఉత్తరం ఫేస్ ఒక ఇల్లు మనం చూసుకున్నైతే చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు ఆ గృహము మనకు చెడు ఫలితాలని ఇస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక ఇంటికి ఉత్తరవాయువు వీధి పోటుంది. మనం అనుకుంటాము ఎదురు ఇల్లు వచ్చేసి రోడ్లో ఆగిపోయింది కదా, మనకు సంబంధం లేదు, మనమైతే చాలా చక్కగా ఇల్లు కట్టుకున్నాము, ఉత్తర ఈశాన్యంలో గేటు ద్వారాలు కానీ చాలా చక్కగా కట్టుకున్నాం, కానీ మధ్యలో ఒక రోడ్డు ఉంది కదా అనుకుంటారు.
కానీ అలా రోడ్డు ఉన్నప్పుడు దానికి ఉత్తర వాయువ్య వీధి పోటుగా గ్రహించాలి. మధ్యలో మూడు వందల ఫీట్ల అడుగుల రోడ్డు ఉన్నప్పుడు కూడా వాటిని మనం ఏం చేయలేమన్నమాట. ఎందుకంటే అక్కడికి వచ్చి టీ జాయింట్ కావచ్చు, రోడ్డు మన ఇంటి ముందుల ఉత్తర వాయువులో బ్లాక్ అయి ఉండడము, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏమో ఏం జరుగుతుందంటే అకాల మరణాలు, అనుకోని యాక్సిడెంట్లు, ప్రమాదాలు. అలాగే మనం చూస్తే ఉత్తరం వాయువులో నెగటివ్ ఫోర్స్ బలబలాలను బట్టి కొన్ని రోడ్లు అయితే విపరీతమైన చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి దాని ఫలితంగా క్యాన్సర్ లాంటి కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కుటుంబ సభ్యులకమ్మ. అలాంటి ఇబ్బందులు బాగా పడుతూ ఉన్నప్పుడు మనం ఆ రోడ్డుని మనం ఏమీ చేయలేము. అలాంటి టైంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ దోష సాంద్రతని అష్టదిగ్బంధన ద్వారా తగ్గిస్తూ ఉంటాము. అలా తగ్గించడం వల్ల దోష సాంద్రత తగ్గుతూ ఉంటే ఆ కుటుంబంలో కొంచెం శాంతి నిలబెట్టుకుంటుంది. అందుకనమ్మా ఎవరైనా కూడా ఏ సమయంలో అనేది లేదమ్మా, ఆల్వేస్ అన్ని టైంలో అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను. కాకుంటే కొన్ని ప్రత్యేకమైన సమయంలో కొన్ని అమావాస్య గడియలు, కొన్ని పౌర్ణమి గడియలు కావచ్చు, కొన్ని అంటే రాబోయే నవరాత్రులు మనకు ఉన్నాయి, అలాంటి సమయంలో కొన్ని రకాల అష్టదిగ్బంధన అనేది చేస్తూ ఉంటాము. కానీ బాగా చెడుని అంటే ఆ కుటుంబంలో ఎన్నో ప్రమాదాలు, ఒకరితో ఒకరు అకాల మరణాలు జరుగుతూ ఉన్నప్పుడు, అలాగే క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉంటారు. ఎందుకో సమస్య తెలియదు, కానీ మనకు వచ్చే సమస్యలు అన్నీ చెప్పి రావన్నమాట. అలాంటి అన్ఎక్స్పెక్టెడ్గా ఇబ్బందులు పెడుతూ ఉన్నప్పుడు, అలా కాకుండా కొన్ని పితృదోషాలు అంటే పితృదేవతల నుండి అనుగ్రహం లేనప్పుడు, ఏదైనా మనము తెలుసో తెలియకో వాళ్ళ పట్ల పొరపాటులు చేస్తున్నప్పుడు, అంటే గృహం కట్టుకునేటప్పుడు కానీ, అంతకంటే ఆ భూమి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన భూములు మనం ఇండ్లు కానీ కూలగొట్టేసి మళ్ళీ నూతన ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఆ పాత ఇండ్లని శుచి శుభ్రత శాస్త్రీయ పద్ధతిలో చేయనప్పుడు కానీ, అక్కడి నుంచి వచ్చే భయంకరమైన వాతావరణం నెలకొన్నప్పుడు, అలాగే జీవం లేని ఇండ్లు అంటే జీవశక్తి లేని ఇండ్లు, కలకలలాడని ఇండ్లు, గృహంలో అమ్మవారు అంటే ధనలక్ష్మి నిలబడని గృహాలు, ఇలాంటి కొన్ని భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎందుకంటే లక్ష్మీ అనే కటాక్షము లేనప్పుడు కొన్ని ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయమ్మ. అందుకని అలాంటి గృహాలకి కొన్ని సందర్భంలో ఇప్పుడు రాబోయే అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే పితృదేవతల్ని కూడా బ్రహ్మలోకంలో వాళ్లకు మంచి ఒక ప్లేస్ దొరుకుతుందన్నమాట, ఒక పీస్ దొరుకుతుందన్నమాట. అలా మనం ఏదైనా గృహంలో చేసుకునే గృహశాంతి కావచ్చు. అష్టదిగ్బంధనలో అతి ప్రధానమైనది గృహశాంతి అన్నమాట. అలాంటిది సంకల్పంతో చేసుకునే అష్టదిగ్బంధనలు మనం కొన్ని విధాలుగా చెప్తుంటాం కదా, మన road accidents, car accidents, vehicle accidents, ప్రమాదాలు, కొంతమంది పదే పదే చనిపోతూ ఉంటారు ఒకరి తర్వాత, ఆ తర్వాత నేను చనిపోతానేమో అనే భయముతో, అంటే ఆ గృహం కలిగిస్తుందండి అకల మరణాలు. అలాంటి భయాలు కలుగుతూ ఉన్నప్పుడు, అలాగే కాకుండా కొన్ని తూర్పు ఆగ్నేయ వీధిపోటు కావచ్చు, పశ్చిమ నుంచి వచ్చే వీధిపోట్లు, దక్షిణం నుంచి వచ్చే వీధిపోట్లు, ఈ వీధిపోట్ల వలన కొన్ని సర్జరీస్ బాగా అవుతుంటాయి. ఇప్పుడు తూర్పులో ఒక వీధిపోటు ఉంటుంది, తూర్పు ఆగ్నేయ వీధిపోటు, దానికి తోడుగా పశ్చిమ అంటే మధ్య భాగంలో పశ్చిమ మధ్య భాగంలో ఒక వీధిపోటు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వల్లు ఇల్లు గుల్లా అవుతూ ఉంటుంది. అందులో అకల మరణాలు కూడా జరుగుతూ ఉంటాయి, సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. ఒకరి తర్వాత ఒక సర్జరీ అయ్యి ఒక రెండు నెలలు కూడా కాక నెల కాకముందే మళ్ళీ సర్జరీకి ప్రిపేర్ అంటే ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. మనం ఏం చేసాం, మనం కష్టపడి ఏదో బతికేటోళ్ళము, రైట్, ఏదో ఒక పని చేసుకుని ఉండేటోళ్ళము, ఇన్ని బాధలు అని మనం అనుకుంటాం. అక్కడ దోషాలు కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నప్పుడు కొన్ని అమావాస్య గడియల్లో చేసుకోవడం మంచిదన్నమాట. అలా కాకుండా గృహం కట్టిన తర్వాత ఆర్థికమైన పరమైన ఇబ్బందులు, పేరు ప్రతిష్టలు పోవడము, ఇంద్రస్థాన దోషములు ఉన్నప్పుడు, ఎందుకంటే అమ్మ ఏదైనా కూడా ఇంద్రుడు ఎన్నోసార్లు అపజయాలు పొంది ప్రతిసారి కూడా ఆయన భగవంతుడి యొక్క సహాయంతోనే ఆయన గెలిచాడమ్మ. ఎందుకంటే అలాగే ఒక ఇంద్రస్థానం అంటే తూర్పు స్థలాలు గృహాలు నిర్మించుకున్నప్పుడు మనకు తెలియకుండా ఎన్నో దోషములు ఉంటాయి, కంటికి కనపడని దోషములు. మన ఇంటి ఎదురుగా గుడులు అంటే ఒక ఏదైనా టెంపుల్స్ ఉండడము, ధ్వజస్తంభం ఉండడము, ఇంకా చూస్తే కొన్ని రకాలమైన వైబ్రేషన్ సంబంధించిన కోణవేద దోషాలు ఉండడము, కుడియవేద దోషాలు ఎదురుగా అంటే కొన్ని గోడ పోటులు ఉండడము, అలాగే కొన్ని విధాలుగా దోషాలు ఉంటాయి. అంటే సక్రమంగా మనం వాస్తుకు నిర్మాణము చేయకపోవడము, లేదంటే ఏదైనా ఇల్లుని కొనుక్కొని ఇబ్బందులు పడడము, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు జరుగుతున్నప్పుడు రాబోయే నవరాత్రులు కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే ఆ టైం ప్రపంచమంతా కూడా ఎలా ఉంటుందంటే ప్రతి గృహంలో నవరాత్రులు జరుపుకుంటుంటారు. అదొక శక్తివంతమైనది. నవగ్రహాలు అన్నీ కూడా శాంతియుతంగా ఉంటాయి. అలాగే మన పిల్లలకు బాధలు ఉన్న వాళ్ళము ఎలా అంటే ఒక్కొక్క మార్కులో తప్పిపోతుంటారు, ఉద్యోగాలు తప్పిపోతుంటారు, కొంచెం ప్లేస్మెంట్ మిస్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే కొన్ని గృహాలు సపోర్ట్ చేయవన్నమాట. పిల్లవాడు బాగా చదువుకుంటారు, కష్టపడతారు, పైకి వస్తారు, vastu సపోర్ట్ లేక ఎన్నోసార్లు ఫెయిల్యూర్ అవుతుంటారు.
అలాగే కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ లేక, vastu సపోర్ట్ లేక, జాతక సపోర్ట్ లేక ఇంత కొన్ని ఫెయిల్యూర్స్ అనేది వస్తూ ఉంటాయి. మనం అన్ని సపోర్ట్లు తీసుకున్నప్పుడు అంచెలంచెలుగా మనం ఎదగవచ్చు అనమాట. కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని డేస్ ప్రత్యేకంగా ఉంటుంది. అమావాస్య గడియలు is a powerful వీటికి అనమాట. ఇలాంటి గడియల్లో వాటి కంట్రోల్ చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే గృహంలో అమ్మ తెలుసో తెలియకో vastu దోషాలతో గృహం నిర్మాణం చేసుకున్నాము, ఇంట్లో వచ్చేసి అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నాము అని బాధపడే వాళ్లకు నేను ఒకటే చెప్తాను, ఎక్కడ కూడా ఒక ఇటుక పిల్ల పలగొట్టకుండా మీ ఇంటిని vastu సవరణ అంటే దోష సాంద్రతని తగ్గించుకోవచ్చు. అది పరిష్కార మార్గం అన్నమాట. అలాగే మనకు ఓన్లీ అంటేనండి ప్రత్యేకంగా వచ్చి చేస్తారనేది కాదు, అపార్ట్మెంట్ కల్చర్ కావచ్చు, విల్లా కల్చర్ కావచ్చు, దేశ విదేశాలు కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా మేము రాబోయే అమావాస్య గడియల్లో చక్కగా అష్టదిగ్బంధన చేసి వాళ్ళ సమస్యలు చెప్తే కూడా నేను కొరియర్ చేసి పంపిస్తూ ఉంటాను. ఎందుకంటేనమ్మా రకరకాల బాధలు ఉంటాయి, హెల్త్ ఛాలెంజెస్ ఉంటాయి, పిల్లల ఛాలెంజెస్ ఉంటాయి, మ్యారేజ్ చేసిన తర్వాత పిల్లలకు విడాకులు అవుతూ ఉంటాయి. మనం ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు వెచ్చించి జీవితాన్ని ఒకసారి చేసి మ్యారేజ్ కూడా విడాకులు ఎన్ని బాధలు పడుతూ ఉంటారు అంటే vastu దోషాలు కూడా ఒక కారణం కావచ్చు, జాతక దోషాలు ఒక కారణం కావచ్చు, నరఘోష, నరపీడ, శత్రు పీడలు కూడా ఒక కారణం కావచ్చు, తెలిసి తెలియని చేసిన తప్పులు కూడా ఒక కారణం కావచ్చు. ఇలాంటి కారణాల చేత ఒక జీవితాన్ని ఇబ్బంది పెట్టే అంశాలు మనకేమైనా ఉన్నా కూడా నేను చాలా చక్కగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని దానికి సంబంధించిన అష్టదిగ్బంధన చేసి నేను all over India world wide నేను పంపిస్తూ ఉంటాను. చక్కటి సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఎవరు కూడా ఎక్కడ vastu చూయించుకుంటే ఎక్కడ ఇల్లు కూలగొట్టేసి రిపేరు చేసి బాధపడాల్సిన అవసరం మీకు లేదండి. ఎన్ని వందల కోట్ల ఇల్లు అయినా, ఒక సామాన్యమైన ఇల్లు అయినా ప్రాణం మాత్రం ఒకటే. మన మనుషుల్ని మళ్ళీ తెచ్చుకోలేము. ఎందుకంటే నష్టం పోయిన తర్వాత కుమిలిపోవడం కన్నా నష్టం జరగక ముందే మనం కట్టడి చేసుకోవడం మానవ వివేకం అన్నమాట. ఎందుకంటే vastu దోషాలు భరించలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో ఇబ్బందులు పడే కుటుంబాలను కూడా నేను చూశానన్నమాట. ఎందుకు అంటే కొన్ని vastu దోషాలు ఒక గురువు గారిని పిలవాలంటే ఎన్ని రకాల ఆటంకాలు వస్తాయి అంటే, ఈరోజు ఒక గురువు గారిని పిలుద్దాం అనుకుంటే బంధువులకి ఏదో ఆపద వచ్చేసి అదొక పాయింట్ వ్యూ అనమాట. ఎందుకంటే ఆ దోషం సవరణ జరుగుతుంది అని అది పీడించడం దానికి అలవాటు అనమాట. అలా ఏదో ఒక సమస్యలో మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. ఏదైనా మీకు భయంకరమైన ఇబ్బందులు, మానసికమైన ఇబ్బందులు, ఇబ్బంది ఉండి ఆర్థికంగా ఇబ్బందులు, ఆర్థికంగా బలంగా ఉండి కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉన్నప్పుడు మీరు ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నేనున్నాను. అష్టదిగ్బంధనతో మనం ఎక్కడ కూడా కూల్చకుండా కూడా మనం సవరణ చేసుకోవచ్చు. అలాగే నూతన గృహాలు నిర్మించే వాళ్లకు చక్కటి vastu ప్లాన్స్, సర్వీసెస్ కూడా నేను అందిస్తూ ఉంటాను. ఎందుకంటే అలాగే శంకుస్థాపనలో అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను. మొదటే గుర్తించి vastu దోషాలు ఉన్నా లేకున్నా మనం మొదటనే గుర్తించి మనం అష్టదిగ్బంధన చేసుకొని గృహాలు నిర్మాణం చేసుకుంటే ఎంతో చక్కటి మంచి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుండి ఎంతోమందికి నేను అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను. గత లెవెన్ ఇయర్స్ నుంచి కూడా భక్తి టీవీలో సాయి vastu కార్యక్రమం ప్రతి గురువారం ఉంటుంది. ప్రతి గురువారం సాయి vastu కార్యక్రమం మీరు వీక్షించవచ్చు. ఎందుకు అంటే అలాగే వచ్చేసి sai vastu భక్తి టీవీ కూడా మీరు నెట్లో కూడా చూసుకోవచ్చు, sai vastu భక్తి టీవీ అని. ఈ సర్వీసెస్ కూడా మేము అందిస్తూ ఉన్నాము. ముఖ్యంగా జీవం లేని గృహాల గురించి చెప్పదలుచుకున్నాను. జీవం లేని గృహాలు అంటే ఒక పది సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల తర్వాత కొన్ని గృహాలు తొందరగా జీవాన్ని కోల్పోతూ ఉంటాయి. ఇవి కోల్పోవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే తన పరిసరాల ప్రభావము, అక్కడ ఉన్న చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, వాతావరణ ప్రభావము, రోడ్లు, పక్కన కట్టిన నిర్మాణాలు. ఒక గృహానికి తూర్పులో కానీ ఉత్తరంలో కానీ గృహ నిర్మాణాలు మనకంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అపార్ట్మెంట్ కల్చర్స్ కానీ మనకంటే ఎత్తులో భయంకరమైన పెద్ద పెద్ద నిర్మాణాలు జరిగిన, మనకంటే ఎత్తు నిర్మాణాలు జరిగిన తర్వాత మనకు సడన్గా ఆర్థిక ఇబ్బందులు రావడము, ఆర్థిక ఇబ్బందులు కూడా అంటే మనం బలంగా ఉండి కూడా మనం మధ్యవర్తులుగా ఉండి వాళ్ళ డబ్బుల్ని మనం చేతితో కట్టడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా అవి vastu దోషాలుగా గుర్తించి ఒకసారి ఆ ఇల్లుని చూయించుకోవచ్చు. మనం ఏంటంటే దేశవ్యాప్తం కాకుండా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నేను పర్యటన చేస్తూ ఉంటాను. తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ నేను వెళ్ళని ప్లేస్ అని దాదాపు ఉండదు అనమాట థర్టీ ఇయర్స్లో. అలాగే మద్రాసు, చెన్నై కానీ తిరుపతి కావచ్చు, అన్ని చోట్ల నేను వెళ్తూ వస్తూ ఉంటాను, సర్వీసెస్ ఇస్తూ ఉంటాను. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకండి. స్క్రీన్ మీద వచ్చిన నెంబర్ని సేవ్ చేసుకోండి. ఎందుకంటే తప్పనిసరిగా ఒకరోజు కాకుంటే ఇంకొక రోజు నాతో మీరు మాట్లాడవచ్చు. అలాగే చదువులో పిల్లలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నా వాళ్ళకు హెల్త్ ఛాలెంజెస్ గృహములు ఇబ్బంది పడుతుంటే vastu దోషాలు కూడా ఒక కారణం కావచ్చు. అలా కాకుండా బాల అరిష్ట దోషములు కూడా ఉన్నప్పుడు అవి తెలియక చాలా బాధపడుతూ ఉంటాము. అనేక రకమైన జాతక దోషములు, అనేక రకమైన vastu దోషములు ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి ఎక్కడి నుంచి వస్తుంది ఈ దోషాన్ని, అంతు చిక్కని దోషాన్ని గుర్తించి వాళ్ళని ఆ దోషాన్ని కట్టడి చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీరు ఎవరు కూడా కూడా వీధి పోటులున్నా మీరు ఇబ్బంది పడకండి. అలాగే పాత ఇండ్లు నేరు పది ఇరవై ఏళ్ళు తర్వాత కొన్ని గృహాలు సత్ఫలితాలు మీకు ఇవ్వకుండా దేశ విదేశాలు మన పిల్లలు అక్కడ అవస్థలు పడుతున్నా, అక్కడ బాధలు పడుతున్నా, అక్కడ కూడా మనస్పర్ధాలు వచ్చి మన పిల్లలు విడిపోతూ వేరు వేరు కాపురాలతో ఉంటున్నా వాటికి vastu దోషం కూడా ఒక కారణం. ఎందుకంటే మన గృహము బాగుంటే దేశం కాదండి ప్రపంచంలో ఎక్కడైనా మన పిల్లలు బాగుంటారు. ఎందుకంటే పిల్లల జాతక దోషాలు పీడిస్తూ ఉన్నా కూడా గృహము మనకు ఖచ్చితంగా కాపాడుతూ ఉంటుందన్నమాట. కానీ అలా కాకుండా భయంకరమైన ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు, నరఘోష, నరపీడ, శత్రువు పీడలు, ఇలాంటి భయంకరమైన పీడలు ఏదైనా ఇబ్బంది పడుతున్నా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసుకోవచ్చు.
గురుగారు కాలర్స్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో సార్,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కుమారి అండి.
గురుగారితో మాట్లాడండి అమ్మా, మీ సందేహం ఏంటో అడగండి.
హలో సార్, నమస్తే సార్.
అమ్మా నమస్కారం, సాయిరామ్, చెప్పండి.
మాది మాది ఆగ్నేయం ప్లాట్ అండి. అది మామిడి చెట్టు ఒకటి వేసాము ఆగ్నేయంలో. దానికి ఏమో కాయలు పండ్లు వస్తున్నాయి, కానీ గోడలు పాడు చేసిందండి, వేళ్ళు పోయి. అది మరి మాకు సందేహం తీసివేయటా అడుగుదామని.
అమ్మా సాయిరామ్, సాయిరామ్. ఎక్కడమ్మా ఇది?
మాది గుంటూరు అండి.
ఓకే, గుంటూరు నేను వస్తూ ఉంటానమ్మా. అటు వచ్చినప్పుడు కూడా మేము తెలియజేస్తూ ఉంటాము. మా ప్రత్యేకమైన నెంబర్ కాల్ చేస్తే కూడా. ఎందుకంటేనమ్మా ఏదైనా ఒకటి తీయాలి అంటే తప్పనిసరిగా vastu చూయించుకొని తీయడము మంచిదన్నమాట. ఎందుకంటేనమ్మా ఇప్పుడు ఒక వృక్షం ఉంది, ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఈ సృష్టిలో మనిషికి ఎంత హక్కు ఉందో ఒక చెట్టును కూడా సృష్టిలో బతకడం అంతే హక్కు ఉందన్నమాట. vastu పేరుతో తీయకూడదు. కాకుంటే తప్పనిసరిగా దాని యొక్క వేర్ల ద్వారా మనకు తప్పనిసరిగా నష్టపోతున్నాము అని ఖచ్చితంగా నిర్ధారణ అవుతే మాత్రం అదే చెట్టుని మనము దాని మొదట్లో ఒక మొక్కని తీసుకువచ్చి ఒక తొమ్మిది రోజులు చక్కగా నీళ్లు పోసి ఎక్కడైనా అదే మొక్కని టెంపుల్స్లో కానీ బయట ఏదైనా ప్రదేశంలో కానీ దాని కొన్ని రోజులు పెంచి కొన్ని ఆకులు వేసిన తర్వాత మన ఇంటి మొక్క మొక్క ఇక్కడ వృక్షాన్ని తీసివేయచ్చు ఒక శాస్త్రీయ పద్ధతిలో. అలా చేసుకున్నప్పుడు దోష సాంద్రత అనేది తగ్గుతుందమ్మ. సాయిరామ్.
గురుగారు, ఇక గృహంలో మనం యమస్థానంగా దక్షిణాన్ని పిలుస్తాం కదా, అసలు దక్షిణంలో ఏముండాలి, ఎలా ఉండాలి?
సాయిరామ్. అమ్మ ఇప్పుడు వాస్తవాన్ని ప్రతి గృహంలో అష్టదిక్పాలకుల్లో యమస్థానం చాలా బలమైనది. మనకు ప్రమాదాలు జరగకుండా అమ్మ, ఆరోగ్య సమస్యలు రాకుండా, హెల్త్ ఛాలెంజెస్. ఇప్పుడు మహిళలు ఉన్నారు, ఏదో ఒక సమస్య బాధపడుతూ ఉంటారమ్మ. కానీ యమస్థాన దోషంలోని వాళ్లకు తెలియదు. ఎందుకంటేనమ్మా యమస్థానం అనేది ఎలా అంటే అక్కడ మనం ఏం ఉండాలి ఎలా అని మనం చూస్తేనమ్మా ఎప్పుడు కూడా యమస్థానములో నాలుగు దిక్కు ఎనిమిది దిక్కులు దిక్పాలకులు ఎలా ఉంటారంటేనమ్మా వాష్ ఏరియా కోసం ప్రత్యేకంగా ఇళ్ళని కొంతమంది ఇలా కట్ చేసేస్తుంటారు. అంటే బాల్కనీతో పాటు అది కలిపేసి ప్రత్యేకంగా ఆ లోపల మనం చూసినప్పుడు ఏంటంటే యమస్థానం కట్ అయినట్టు ఉంటుందమ్మా. ఎందుకంటే యమస్థానాన్ని కలుపుకొని వాష్ ఏరియా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవచ్చు. కాకుంటే ఏంటంటే సెట్ బ్యాక్ చేసుకొని కట్టుకొని అది దోషం అన్నమాట.
అలాగే కొన్ని యమస్థానంలో ఏంటంటే చక్కగా బాల్కనీస్ కట్టు పెట్టుకుంటుంటారమ్మ. వాస్తవాన్ని ఎప్పుడైనా కూడా బాల్స్ బాల్కనీ పెట్టుకోవచ్చు, కానీ యమస్థానం నుంచి అత్యధికమైన వెలుతురు రాకూడదనమాట. ఎందుకంటే వెలుతురు అనేది ఉచ్చస్థానం నుంచే రావాలి, యమస్థానం నుంచి రాకుండా ఉండాలి. యమస్థానంలో వాస్తవాన్ని ఏంటంటేనమ్మా మనం బెడ్రూమ్స్ కట్టుకోవచ్చు, మనకు ఒరిజినల్గా అక్కడ బాత్రూమ్స్ కట్టుకోవచ్చు. యమస్థానంలో వచ్చేసి మెట్లు వేసుకోవచ్చు, డూప్లెక్స్ అయితే లోపల నుంచి మనం స్టేర్ కేస్ కూడా వేసుకోవచ్చు, లిఫ్ట్ వేసుకోవచ్చు. కానీ అక్కడ పూజ మాత్రం యమస్థానంలో చేయకూడదమ్మా. ఎట్టి పరిస్థితిలో యమస్థానంలో పూజ చేసుకున్న ఇళ్ళలో మీరు చూస్తే నెగిటివ్ ఫలితాలే అత్యధిక, నైంటీ నైన్ పర్సెంట్ నెగిటివ్ ఫలితాలు ఉంటాయమ్మా. అందుకని పూజ అనేది తూర్పు ఇంద్రస్థానంలో మాత్రమే ఉండాలి. ఎందుకంటే అమ్మ లక్ష్మీదేవిని హృదయంలో మాత్రమే పెట్టి పూజించుకోవాలి, కానీ తల మీద పెట్టుకోకూడదమ్మా. దక్షిణంలో పెట్టుకుంటే తల మీద పెట్టుకున్నట్టే, అమ్మవారు పైకి వచ్చిందంటేనే దారిద్ర్యం వచ్చేసినట్టు అనమాట. ఎందుకంటే సర్వం కోల్పోతారు, ఏమి ఉండదు, పతనానికి కారణం అవుతూ ఉంటారు. అందుకైనమ్మా ఎవరికైనా యమస్థానంలో పూజలుంటే దయచేసి అవి అక్కడి నుంచి విరమించుకోండి. ఆ సమస్యలు ఉన్నప్పుడు అక్కడ పూజ చేయకుండా ఉండండి. అలాగే మన వాళ్ళు పెద్దలు కూడా అంటారు దక్షిణం తిరిగి దండం పెట్టుకోకూడదని. ఎందుకంటే మా యమస్థానంలో దోషములు ఉన్నప్పుడు యమ యమస్థానంలో కుజుడు అధిపతి అన్నమాట. వీళ్ళిద్దరూ కూడా వాస్తవానికి ఒక రకమైన కోపము, ఏదైనా కూడా పనిష్మెంట్ ఇవ్వాలంటే యమ కుజులే అన్నమాట. వీళ్ళిద్దరికీ ప్రీతికరంగా మనం నిర్మాణం గావించుకోవాలి. ఎందుకంటే ఎప్పటికి ఎవరికైనా ఆర్థిక రుణాలు భయంకరంగా ఉన్నప్పుడు, అలాగే రుణాలు విపరీతంగా మనం దానికి సంబంధించిన రుణము తీర్చుకోలేకపోతున్నప్పుడు యమస్థాన దోషములే అని మనం గుర్తించాలి. ఎందుకంటేనమ్మా ఎక్కడ కూడా మనం ఉత్తరం కూడా వాస్తవానికి మందంగా ఉండి దక్షిణం కూడా కొంచెము అంటే తక్కువగా ఉన్నప్పుడు అది కూడా యమస్థాన దోషం కింద మీద చూసుకోవాలి. ఉత్తరంలో స్థలము దక్షిణం స్థలం కంటే ఉత్తరంలో ఖాళీ స్థలం ఒక్కించైనా ఎక్కువగా ఉండాలి. అలా లేనప్పుడు కూడా అది యమస్థాన దోషములు అంటారు. యమస్థాన దోషములు అంటే అనేకం కొన్ని వందల దోషములు ఉంటాయమ్మా. యమస్థానంలో కుడియ దోషం ఉన్నప్పుడు మనకు హార్ట్కు సంబంధించిన ఛాలెంజెస్ బాగా వస్తూ ఉంటాయి, స్టంట్స్ వేస్తూ ఉంటారు కుడియ దోషములు. అందుకేనమ్మా గృహములో ఎటువంటి దోషములు ఉన్నా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాబోయే నవరాత్రులు ఉంది, రాబోయే అమావాస్యలో మనం అష్టదిగ్బంధన చేసుకుంటే చక్కటి సత్ఫలితాలు వస్తాయి. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధన చేసి నేను పంపిస్తూ ఉంటానమ్మా. అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల పరిసరాల్లో కూడా నేను విజిట్ చేస్తూ ఉంటాను. సాయిరామ్.
గురుగారు, ఈనాటి సాయి vastu కార్యక్రమంలో భాగంగా సందేహాలకు, సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సాయిరామ్.
సాయిరామ్.
మరి వీక్షించారుగా, ఇది ఇవాల్టి సాయి vastu కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Sai Vastu vastu విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.